ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగయోగంలో మనము కొన్ని ముఖ్యమైన శ్లోకాలకు భావము అర్థము తెలుసుకుంటూ ఉన్నాం. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. భారత అర్జున, మమ మహత్ బ్రహ్మ నా మహద్బ్రహ్మ స్వరూపమైన నా మూల ప్రకృతి యోని సకల భూతములకును యోని అనగా జన్మస్థానము. అహం నేను తస్మిన్ దాని యందు గర్భం చేతన సముదాయ రూప గర్భమును అంటే బీజరూపములో దదామి ఉంచెదను. తతః ఆ జడచేతన సంయోగం వలన సర్వభూతానాం సంభవ భవతి సకల ప్రాణుల యొక్క ఉత్పత్తి జరుగును. ఓ అర్జున, నా మహద్బ్రహ్మ స్వరూపమైన మూల ప్రకృతి సర్వ ప్రాణులకు జన్మస్థానము, దాని యందు చేతన సముదాయ రూపమైన బీజమును ఉంచెదను అంటే స్థాపన చేసేదను. ఆ జడచేతన సంయోగం చేత వల్లనే సర్వభూతముల యొక్క ఉత్పత్తి జరుగుతున్నది అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు? సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రద పిత. కౌంతేయ ఓ అర్జున, సర్వయోనిషు నానాయోనుల యందు యాహ మూర్తయ ఏ ప్రాణులు సంభవంతి పుట్టుచున్నవో తాసాం వాటన్నింటికి మహద్బ్రహ్మ మూల ప్రకృతియే యోని జన్మని ఇచ్చడు తల్లి. అహం నేను బీజప్రద పిత బీజమును ఉంచినట్టి తండ్రిని. ఓ అర్జున, నానా యోనుల యందు జన్మించి ప్రాణులను తన గర్భమును ధరించు మూల ప్రకృతి ఆ ప్రాణులకు తల్లి, బీజస్థాపన చేయు నేను వాటికి తండ్రిని. అనగా సర్వ ప్రాణులకును ప్రకృతియే తల్లి, నేనే జనకుడను అని శ్రీకృష్ణ భగవానుడు గుణత్రయ విభాగ యోగంలో అర్జునునికి ఉపదేశించిన విశేషం. ఇక సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. మహాబాహో ఓ అర్జున, సత్వం సత్వగుణము, రజః రజోగుణము, తమః ఇతి తమోగుణము అను ప్రకృతి సంభవాః ప్రకృతి నుండి ఉత్పన్నములైన గుణాః మూడు గుణములు అవ్యయం వినాశరహితుడైన దేహినం జీవాత్మను దేహే శరీరమునందు నిబధ్నంతి బంధించుచున్నవి. ఓ అర్జున, ప్రకృతి నుండి ఉత్పన్నములైన సత్వరజస్తమో గుణములు నాశములైన జీవాత్మను శరీరమున బంధించును. తత్ర సత్వం నిర్మలత్వాత్ నిర్మలత్వాత్ ప్రకాశక అనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చ అనగా అనగా ఓ పాపరహితుడా, తత్ర ఈ మూడు గుణముల యందు సత్వం సత్వగుణము నిర్మలత్వాత్ నిర్మలమగుట వలన ప్రకాశకం ప్రకాశమును ఇచ్చినది, అనామయం మరియు వికారరహితమైనది, సుఖసంగేన సుఖ సాంగత్యంతో మరియు జ్ఞానసంగేన జ్ఞానాభిమానంతో బధ్నాతి జీవుని బంధించును. ఓ పాపరహితుడా, ఈ మూడింటిలో సత్వగుణము నిర్మలమైనది కనుక ప్రకాశవంతమైనది, వికారరహితమైనది కూడా. కానీ అది సుఖ సాంగత్యం వలన, జ్ఞానాభిమానం వలన మనుజుని బంధిస్తుంది. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. కౌంతేయ ఓ అర్జున, రాగాత్మకం రాగాత్మకమైన రజః రజోగుణము తృష్ణాసంగ సముద్భవం కామము ఆసక్తుల నుండి ఉత్పన్నమైనదని విద్ది ఎరుంగుము. తత్ అది దేహినం జీవాత్మను కర్మసంగేన కర్మలు వాటి ఫలముల సాంగత్యంతో నిబధ్నాతి బంధించును. ఓ అర్జున, రజోగుణము రాగాత్మకము రాగాత్మకము అది కామము ఆసక్తుల నుండి ఉత్పన్నమగునని ఎరుంగుము. అది జీవాత్మను కర్మల యొక్కయు కర్మ ఫలముల యొక్కయు సాంగత్యంతో బంధించును. తమస్త్వ అజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాద ఆలస్య నిద్రాభి తన్నిబధ్నాతి భారత. భారత ఓ అర్జున, సర్వదేహినాం దేహాభిమానం గల వారి అందరినీ మోహనం మోహింపజేయు తమహాతు తమోగుణమైతే అజ్ఞానజం అజ్ఞానము నుండి ఉత్పన్నమైన దానినిగా విద్ది తెలుసుకొనుము. తత్ అది ప్రమాద ఆలస్య నిద్రాభి ఆ తమోగుణము జీవాత్మను ప్రమాదాలస్య నిద్రాదులతో నిబధ్నాతి బంధించును. ఇంద్రియ అంతఃకరణముల వ్యర్థ చేష్టలను ఏమంటారు? ప్రమాదము అని అందురు. కర్తవ్య కర్మల యందు ప్రవృత్తుడు కాకుండా ప్రయత్నింపక ఉండుటను ఆలస్యము అని అంటారు. అలా వాటితో బంధిస్తుంది తమోగుణము. తమోగుణము సకల దేహాభిమానులను మోహితులుగా చేయును, అజ్ఞానము వల్ల జనించును. అది జీవిత జీవాత్మను ప్రమాదము ఆలస్య నిద్రాదులతో బంధిస్తుంది అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి మూడు గుణాలైన సత్వగుణము, రజోగుణము, తమోగుణం యొక్క విశేషములను ఈ అధ్యాయంలో వివరించడం జరిగినది. హరి ఓం తత్సత్.